ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ మీ ముందుకు తీసుకొని వచ్చాను. దాంతో మీరు జస్ట్ రిఫర్ చేయడం ద్వారా మీరు ఇన్కమ్ సంపాదించవచ్చు. సో దానికంటే ముందు మన కంపెనీ పేరు వచ్చేసి Osmose Technology Private Limited. So మన కంపెనీ ఏంటంటుందంటే let's work together and grow, అంటే కలిసి పనిచేద్దాం, కలిసి సంపాదిద్దాం. సో ఆస్మోస్తో మన లైఫ్ని ఒక సక్సెస్ఫుల్ లైఫ్ స్టైల్గా మార్చుకోవచ్చు. మన ఫోన్లో ఎన్ని యాప్స్ ఉన్నాయి, మీరు వాటికి ఎంత సమయం కేటాయిస్తున్నారు, అందులో అది ఏ యాప్ అయినా కావచ్చు, like social media, online shopping or gaming apps. అయితే వాటిలో ఏ యాప్ అయినా మీకు ఫైనాన్షియల్ బెనిఫిట్ ఇస్తుందా? సో ఫ్రెండ్స్, నేను మీ ముందుకి ఒక యాప్ని తీసుకువచ్చాను. సో దానితో మీరు కూర్చున్న చోటే జస్ట్ ఆ యాప్ యూజ్ చేసి ఇన్కమ్ అనేది సంపాదించవచ్చు. అయితే ఇప్పుడు మనకి కరెంట్ సినారియో ట్రెండ్ వచ్చేసరికి అది social media, e commerce, online games, online business. వీటిల్లో ఇప్పుడు మనకి ఇవన్నీ మెయిన్గా ట్రెండ్గా నడుస్తున్నాయి. మన వరల్డ్ పాపులేషన్ వచ్చేసి సెవెన్ ఎయిటీ క్రోర్స్, అందులో India population one thirty eight crores. అయితే ఇంటర్నెట్ యూజర్స్ వచ్చేసరికి fifty six point four five crores, social network users forty crores, online gaming అందులో thirty crores, e commerce users thirty three crores, online payment మన ఇండియాలో twenty percent of the population వాడుతున్నారు. స్మార్ట్ ఫోన్ యూజర్స్ అయితే forty four point two four crores members ఉన్నారు స్మార్ట్ ఫోన్ యూజ్ చేసేవాళ్ళు. ఇండియా పాపులేషన్లో మనకి active social media users forty crores. అయితే ఆ forty crores members daily average spend time వచ్చేసి two hours twenty four minutes on social media. So దాన్ని బేస్ చేసుకొని కరెంట్ ట్రెండ్కి తగ్గట్టు మన Osmose Technologies Private Limited Indian made యాప్స్ని రిలీజ్ చేయడం జరిగింది ఆ సెక్టార్లో. దేనితో అయితే మన ఇండియన్ ఎకానమీ గ్రో అవుతూ వర్క్ ఆపర్చునిటీస్ కూడా కలిగిస్తుంది. మన కంపెనీ హెడ్ క్వార్టర్స్ వచ్చేసి పూణేలో ఉంది. అయితే టూ థౌజండ్ నైన్టీన్లో మన కంపెనీ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. మన కంపెనీ దీనితో పాటు system support, database services, digital marketing లాంటి సర్వీసెస్ కూడా చేస్తుంది. మన కంపెనీకి అన్ని లీగల్ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ ఉంది. ఇప్పటిదాకా మన కంపెనీ రెండు యాప్స్ మార్కెట్లోకి రిలీజ్ చేసింది. ఒకటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పిక్ ఫ్లిక్ అండ్ ఆన్లైన్ షాపింగ్కి ఓఎస్ మార్కెట్. సో ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది ఏంటంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి మీరు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చేసుకున్నాక కంపెనీ బ్యాంక్ అకౌంట్కి మీరు వన్ వన్ ఎయిటీ పంపించి మీ ఐడి యాక్టివేషన్ అనేది చేసుకోవచ్చు. చేసుకున్నందుకు మీకు రెండు రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో ఓఎస్ మార్కెట్లో మనకి shopping points worth twelve hundred points ఉన్నాయన్నమాట. సో దాంతోపాటు డిస్కౌంట్ వోచర్స్ త్రీ ఇస్తారు, అంటే ఈచ్ ఫోర్ హండ్రెడ్. సో అది కూడా ట్వెల్వ్ హండ్రెడ్. సో మనకి టోటల్గా two thousand four hundred worth shopping points benefits ఉన్నాయి. దానితో పాటు మనం ప్లే స్టోర్ నుంచి పిక్ ఫ్లిక్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మనం డైలీ డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఒక వన్ అవర్ అలా యూజ్ చేయడం ద్వారా మనకి కంపెనీ ఫ్రీగా ట్వంటీ రూపీస్ అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఎవ్రీ వన్ ట్వంటీ డేస్కి ఆటో రెన్యువల్ అనేది ఉంది.
సో ఫ్రెండ్స్, మనం డౌన్లోడ్ చేసుకున్నాక మనం ఏం చేయాలంటే మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి రిఫర్ చేసేస్తే మనం కంపెనీకి సబ్స్క్రైబర్స్ని పెంచుతాం. సో కంపెనీ వాళ్ళకి ఇన్కమ్ ఇస్తుంది, మనకి ఇన్కమ్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, మనకి the best referral plan benefit ఉంది. అదేంటంటే మీరు డైలీ ట్వంటీ రూపీస్ ఇన్కమ్ తీసుకుంటున్నట్టు మీలాగా మీ ఫ్యామిలీ వాళ్ళకి కానీ మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఈ కంపెనీని రిఫర్ చేయడం ద్వారా వాళ్ళకి ట్వంటీ రూపీస్ వస్తాయి. దానితో పాటు మీకు రాయల్టీ ఇన్కమ్ లాగా వన్ రూపీ నుంచి సెవెన్ రూపీస్ వరకు వస్తాయి అన్నమాట. సో అది ఎలా అంటే మీరు కంపెనీకి ప్రాఫిట్ షేరింగ్ పార్ట్నర్స్ అవుతారు కాబట్టి. సో అలా మీరు ప్రమోట్ చేయడం ద్వారా మీ ఎలిజిబుల్ అయిన ప్రాఫిట్ షేరింగ్ ఇన్కమ్ కంపెనీ వచ్చేసి మీ వ్యాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. సో అలా మీరు టెన్ మెంబర్స్ని చేస్తే టెన్ రూపీస్ వస్తాయి, హండ్రెడ్ మెంబర్స్ని చేస్తే హండ్రెడ్ రూపీస్ వస్తాయి. అలా డైలీ మీకు వస్తుంటాయి అన్నమాట. సో మీరు వాళ్ళు మీరు చేసిన వాళ్ళు వాళ్ళు కూడా ప్రమోట్ చేస్తే వాళ్ళ ద్వారా నుంచి కూడా మీరు ఇన్కమ్ పొందగలరు. అది వన్ రూపీ నుంచి సెవెన్ రూపీస్ వరకు పొందగలరు as per company norms. The wonderful opportunity my dear friends. దీని ద్వారా మీ డ్రీమ్స్ అన్ని మీరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకి the wonderful promotional offer benefit ఉంది. అది ఏంటంటే మనం ఇప్పుడు టెన్ మెంబర్స్ని ప్రమోట్ చేశాక ఆ టెన్ మెంబర్స్ టెన్ టెన్ మెంబర్స్ని ప్రమోట్ చేస్తే అలా మనకి లెవెల్ టూలో హండ్రెడ్ మెంబర్స్ అవుతారు. హండ్రెడ్ మెంబర్స్ అవుతే విత్ ఇన్ వన్ మంత్లో హండ్రెడ్ మెంబర్స్ని కనుక మనం సబ్స్క్రైబ్ చేయగలిగితే కంపెనీ మనకి Android mobile or fifteen thousand worth cash reward ఇస్తుంది. అలా థౌజండ్ మెంబర్స్ అయితే వన్ ల్యాక్ డౌన్ పేమెంట్ ఇస్తుంది. అలా టెన్ థౌజండ్ మెంబర్స్ అయితే టెన్ ల్యాక్స్ వర్త్ కార్ మనకి ఫ్రీగా ఇస్తుంది with in two months. So అట్లా లెవెల్ ఫైవ్లో కనుక మనకి వన్ ల్యాక్ మెంబర్స్ కనుక అయితే ఒక మర్సిడీస్ బెంజ్ కార్ అండ్ ఒక వన్ బిహెచ్కే ఫ్లాట్గా ఫ్రీగా ఇస్తుంది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, కంపెనీ బ్యాంక్ డీటెయిల్స్కి వన్ వన్ ఎయిటీ పంపించేసి మీ ఈరోజే యాక్టివేషన్ చేసుకోండి. You are only one decision away from a totally different life. Thank you my dear friends.